ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ ఒంగోలు బుల్ అని చెప్పుకోవచ్చు. మరి పెద్ద సైజు గల ఒంగోలు కోడే. మరి పలభాగంకి సన్నేసిందట. మరి మంచి సేద్యపు కోడి అని చెప్పారు. భారీ సైజ్ అని చెప్పుకోవచ్చు. బిగ్ సైజ్ ఉంది. ఓ, మంచి హుషారుతో కూడా కనిపిస్తుంది కదా. మరి దీని రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. మరి అయినా తోక కూడా పోయింది దీనికి. దీని కలపగలో చూస్తున్నారు.
అవునా?
ఏం చెప్తున్నా కర్ర రేట్ ఇవి?
2.20 చెప్తున్నా.
2,20,000 ఈ జత.
ఇవి 2,20,000.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్, మరి పెద్ద సైజు గల ఒంగోలు ఎద్దులు. మరి వీటి ప్రైస్ వచ్చేసి 2,20,000, 2,20,000 అయితే చెప్తున్నారు. మరి మన అన్న మనకు తెలిసే ఉంటుంది, మన ఛానల్ అయితే దండి చూసారు అన్న వీడియోలో. మరి బాగుందన్న గెలం పనులు?
కట్టి చూసుకోవచ్చు.
అంతే ఫ్రెండ్స్, మరి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి ఇసుక బండ్లకు కానీ సేద్యం పనులకు కానీ పక్కా గ్యారంటీ. అయితే వీరి కలబాగలు అయితే చూస్తున్నారు మరి.
నంబర్ చెప్పరా?
వస్తా వస్తా ఉండు. మరి వీటి లొకేషన్ వచ్చేసి అరేకల్ గ్రామం, మరి ఆదోని మండలం, కర్నూలు జిల్లా వారు. మరి 2.20 అంటే మరి ఎంతకి ఇచ్చావు లాస్ట్?
మాట్లాడితే, రేటు మాట్లాడితే ఇస్తాను.
20,000 తగ్గించావనా? ఎత్తు 10 అటు ఇటు ఉంటుంది.
1.70కి అడుగుతున్నారు.
1.70కి అడుగుతున్నారు. మరి 1,70,000కి అయితే ఇక్కడ అడుగుతున్నారు చెప్తున్నారు. మరి ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి వారి నెంబర్ అయితే మనం సేకరిద్దాం. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
96.
96.
400.
400.
70.
70.
293.
293. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను. అది వేరే వాళ్ళు. బిగ్ సైజ్ ఉంది. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations. Friends, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.